హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక వీడియో తెచ్చిన చూడండి. అది తెగ వైరల్ అవుతుంది, మా అందరికీ తెలిసిన వీడియో, ఒకసారి చూడండి.
ఫస్ట్ అమ్మాయి ఉంది. అరే అరే లవ్ చేసుకున్నా, పెళ్లి చేసుకున్నా పెద్దనగా అంది. అందుగా అంటే నేనేమన్నా, నేను వేళ కూర్చున్నా, అప్పుడు మీరు ఉండు.
వాడు కూడా ఉండా?
ఉన్నవారా? ఉన్నవా?
ఆ.
ఇంతమంది దానిలో ఉంటే ఏమనుకుంటారు వాళ్ళు?
ఎవరు?
వాళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏమని?
ఏమనుకుంటారు? వీళ్ళు పెద్ద మూతి మాట మాట్లాడుకుంటారు అనుకోరు డాడీ.
ఏమై నిన్ను అన్నది అట్లా?
నిత్య.
ఏమంది?
అరే పెద్ద అయ్యి లవ్ చేసుకున్నా, పెళ్లి చేసుకున్నా అన్ని.
ఆ.
ఎంత పెద్ద మూతి మాట ఉందా డాడీ? చిన్న మూతి మాట అనుకుంటున్నా, పెద్ద మూతి మాట.
ఆ వీడియో చూశారు కదా. ఆ వీడియోలో బుడ్డోడు మాట్లాడే మాటలు నిజంగా వాళ్ళ తల్లిదండ్రులకి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకనంటే ఈ అంత చిన్న వయసులోనే తప్పుల గురించి తెలిసేలా వాళ్ళు నేర్పిస్తున్నందుకు వాళ్ళకి ముందుగా thanks చెప్తున్నా. ఓకే, మా ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని చూడాలనుకుంటే కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.